రూప గోవింద, కమలదళాక్ష గోవింద, కామితఫలద గోవింద, పాప వినాశక గోవింద.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను నిన్నటి వీడియోలో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నానో వీడియో పెట్టాను కదండి. అలాగే ఈవినింగ్ పూజ ఎలా చేసుకున్నా వీడియో కూడా పెట్టాను కదండి. అలాగే వరలక్ష్మి వ్రతం తెల్లవారుజామున శ్రావణ శనివారం రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. శ్రావణ శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కడిగి ఇంటి ముందు అయితే ముగ్గులు పెట్టుకున్నానండి. తర్వాత ఇల్లంతా ఊడ్చి మాపు పెట్టుకొని తల స్నానం అయితే చేసి వచ్చాను. తర్వాత ఇంటి ముందు మా చెట్లకు ఉన్న పూలైతే కోసుకొని వచ్చానండి. నిన్న ఉదయం అమ్మవారి దగ్గర వెలిగించిన అఖండ దీపం అలాగే వెలుగుతూ ఉందండి. ఇప్పుడు నేను అమ్మవారి దగ్గర ఉన్న నిర్మాల్యాన్ని అంతటిని ఒక కవర్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఈ పూలన్నింటిని తీసుకువెళ్ళి ఇంటికి దగ్గరలో చెరువు ఉందండి, చెరువులో వేసేస్తాను. అమ్మవారి దగ్గర నిర్మాల్యం తీసిన తర్వాత అమ్మవారికి పూలు సమర్పించి అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నానండి. అమ్మవారికి పూజ చేసుకొని ఉద్వాసన చెప్పి కలశాన్ని కదిపి అమ్మవారికి అయితే రవ్వ కేసరి అయితే నైవేద్యం పెట్టుకున్నానండి.
శరణాగతవత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, ఆనందరూప గోవింద, కమలదళాక్ష గోవింద, కామితఫలద గోవింద, పాప వినాశక గోవింద, కారుణ్యవారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకరతేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, మత్స్యావతార గోవింద, శంఖచక్రధర గోవింద, చతుర్భుజధార గోవింద, విరాజవక్ష గోవింద, విజయ విమర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీవల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడవాహన గోవింద, దేవరాజరక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన దేవతనయ గోవింద, బిల్వపత్రార్చిత గోవింద, బిల్వసంస్థ గోవింద, శంకురూప గోవింద, కేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, బ్రహ్మాండ రూప భక్తరక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, హరిరామప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి రూప గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఆపన్నివారణ.
అమ్మవారి పీఠాన్ని కలశాన్ని తీసిన తర్వాత అమ్మవారి పటాన్ని పూజ గదిలో ఉంచి, ఈరోజు శ్రావణ శనివారం కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామికి పూలతో అలాగే అక్షింతలతో గోవిందనామాలతో అర్చన అయితే చేసుకున్నానండి. అలాగే స్వామివారికి తులసి దళాలు సమర్పించాను. మా చిన్ని పూజ గది చాలా కలగా ఉంది కదండి. తర్వాత నేను పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించి మా ఊళ్ళో వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చానండి. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత తెల్లవారుజామున శ్రావణ శనివారం అవుతుంది కాబట్టి శనివారం రోజు తప్పకుండా వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం ఉంటా కాబట్టి వెంకటేశ్వర స్వామి గుడిలో అర్చన చేపించుకొని స్వామివారి తీర్థం తీసుకొని నా ఉపవాసాన్ని అయితే ముగిస్తానండి. గుడిలోకి వచ్చిన తర్వాత నేనైతే గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి, అలాగే ఇక్కడ నాగదేవతల ప్రతిష్ట ఉంది. నాగదేవతల చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత అలాగే గుడి వెనక భాగంలో చూడండి మీరు, విష్ణుమూర్తి అవతారాలైనటువంటి దశావతారాలైన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, శ్రీకృష్ణ, బుద్ధ, కల్కి అవతారాలను అయితే ఈ మధ్య ప్రతిష్ఠించారండి. ఇంకా గుడిలో వర్క్ అయితే జరుగుతూనే ఉంది. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ అయితే 3 ప్రదక్షిణలు అయితే చేశాము. ఆంజనేయ స్వామిని శనివారం కూడా శని బాధల నుంచి తప్పించుకోవడానికి ఎక్కువగా పూజిస్తూ ఉంటారు కదండి. ఇక్కడ ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి శ్రీరామనామాలు రాసైతే తమలపాకు మాల అయితే వేశారండి. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత మేమైతే గుడిలోకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ గుడిలో భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉందండి. శ్రావణ శనివారం కాబట్టి రద్దీ ఎక్కువగానే ఉంది. ఇక్కడ మేము 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత ముందు ఒక దేవుడిది పటం ఉంటుందండి. అక్కడ కొబ్బరికాయ కొట్టి గుడిలోకి అయితే తీసుకువెళ్ళాలి. మేము కొబ్బరికాయ కొట్టి గుడిలోకి అయితే వచ్చి స్వామివారికి అర్చన చేయించుకొని తీర్థం అయితే తీసుకున్నామండి. తీర్థం తీసుకున్న తర్వాత గుడిలో మా వారు నేనైతే కాసేపు అయితే అలా ప్రశాంతంగా కూర్చున్నామండి. నిజంగా ఈరోజు శ్రావణ శనివారం కావడంతో స్వామివారిని అయితే చాలా బాగా అలంకరించారండి. స్వామివారిని చూస్తూ ఉంటే మనసు నిండిపోయింది. ఆ ఏడుకొండల స్వామిని, ఆ ఆపద మొక్కుల వాడిని, వెంకటేశ్వర స్వామిని చూస్తూ ఉంటే నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. అంత కలగా ఉన్నారు స్వామి. స్వామిని పొగడడానికి మనకు మాటలు ఉంటాయా చెప్పండి. ఆ గోవిందుడి నామజపమే మనకు ఈ కలియుగంలో గొప్ప వరం అని చెప్పొచ్చు కదండి. అంతకంటే గొప్ప వరం ఇంకేముంటుంది? ఒకసారి మీరు కూడా స్వామిని దర్శించుకోండి. ఎంత బాగా అలంకరించారో స్వామి, ఎంత అందంగా ఉన్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.